ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి బరిలో పెద్ద హీరోల సినిమాలతో పాటు చిన్న హీరోల సినిమాలు, డబ్బింగ్ సినిమాలు వరుసగా టాలీవుడ్ ని ముంచెత్తినాయి. దాంతోపాటు ఓటీటీలో కూడా అనేక సినిమాలు వచ్చాయి. అయితే అన్ని సినిమాల్లోనికి క్లియర్ కట్ విజేత ఎవరు అన్నట్టయితే ఎలాంటి డౌట్ లేకుండా చెప్పేయచ్చు మనం, హనుమాన్ సినిమానే అని. తక్కువ బడ్జెట్లో తీసినప్పటికీ కూడా కలెక్షన్ల సునామీని కురిపిస్తూ రోజు రోజుకు థియేటర్ల సంఖ్యను పెంచుకుంటూ వెళ్తూ ఉంది హనుమాన్ సినిమా. టాలీవుడ్లో మాత్రమే కాకుండా పాన్ వరల్డ్ సినిమాగా రిలీజ్ అయినటువంటి ఈ హనుమాన్ సినిమా ఎందుకు అంత విశేషంగా మన ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది? ఒక్క తెలుగులోనే కాకుండా హిందీ వర్షను, ఇంగ్లీష్ వర్షను, మిగతా వర్షన్స్లో కూడా ఎందుకు ఇంతగా కలెక్షన్స్ సునామీ రాబడుతోంది అన్నదానికి కారణాలను, ఆ సినిమా success వెనక ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు చూద్దాం. So friends, welcome to Vijayahasam. మామూలుగా మన చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు ఇప్పటికీ ఒక 40-50 సంవత్సరాల నుంచి కూడా హిందూ మతం అన్నా కానీ, హిందూ దేవీ దేవతల్ని పూజించడం అన్నా కానీ, వారి గురించి చెప్పుకోవడం అన్నా కానీ ఒక రకమైనటువంటి నామోషిగా, ఒక రకమైనటువంటి సిగ్గుపడే విధంగా మనల్ని తయారు చేశారు. మనకు కూడా తెలుగులో అనేక కథలున్నాయి, అనేకటువంటి ఫ్యాంటసీ కథలున్నాయి. ఆ కథలన్నింటినీ కూడా ఎవ్వరూ సరిగా చెప్పలేకపోతున్నారు. ఎందుకు అంటే కారణము, ఒక హిందూ ధర్మం గురించి, ఒక హిందూ విషయాల గురించి చెప్పుకోవాలి అంటే అదేదో సిగ్గుచేటుగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఒక్కసారి గమనించినట్టయితే ప్రేక్షకుల ఆలోచన ధోరణిలో చాలా మార్పు వచ్చింది. అందువల్లనే మనం చూస్తున్నటువంటి అనేక సినిమాలు ఈ మధ్యకాలంలో హిందూ దేవతల గురించి తీసిన అనేక సినిమాలు తక్కువ బడ్జెట్లో తీసిన వాళ్ళు చూపించినటువంటి పర్ఫెక్షనిజం వల్ల సూపర్ హిట్ అయ్యాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కాంతారా, ఆ తర్వాత కార్తికేయ, మాలికాపురం, ఇలాంటి చాలా సినిమాలు చాలా సింపుల్గానే చేసినప్పటికీ చాలా పెద్ద హిట్లనే కొట్టాయి. కారణం ఏంటి అన్నట్టయితే మనలో నిద్రాణమైపోతున్నటువంటి ఒక కోరిక, ఒక ఆవేశము, ఆ వాటిని బయటికి చూపించగలిగినాడు ఆ డైరెక్టర్. సో అందువల్ల ఆ సినిమాలు అద్భుతంగా ఆడాయి. అదేవిధంగా హనుమాన్ సినిమా గురించి మనం ఇప్పుడు చూద్దాము. దీని వెనక అనేక కారణాలు ఉన్నాయి. ఇది ఈ రకమైనటువంటి success సాధించడానికి చెప్పలేనన్ని కారణాలు ఉన్నాయి. సో దీనికి ఒక్కటే కారణము అని మనం చెప్పలేము. ఒక్కొక్క కారణాన్ని మనం చెప్పుకుంటూ పోదాం ఇప్పుడు, ఓకేనా? సో ఫస్ట్ కారణం ఏంటి అన్నట్టయితే, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. అంటే సపోజ్ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నుంచి తీసుకోండి, హ్యారీ పాటర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి హ్యారీ పాటర్ సినిమాలు అనమాట, అన్నీ కూడా హ్యారీ పాటర్ సినిమాలు. మనకు ఎన్నో కాశీ మజిలీ కథలు ఉన్నాయి, అయినప్పటికీ వాటి గురించి చెప్పేవాడు ఎవరు లేడు. హ్యారీ పాటర్ సినిమాలు, అదేవిధంగా మార్వెల్ సిరీసు, డీసీ సిరీసు, వీటిలో వచ్చేటటువంటి సూపర్ హీరోల కథలే మనకు సినిమాలుగా వస్తున్నాయి. మన తెలుగులో కానీ మన ఇండియాలో ఇటువంటి సూపర్ హీరోలు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళ గురించి మనం పట్టించుకోకుండా హాలీవుడ్ సినిమాలకే మనం అడిక్ట్ అయిపోయాం. అయినప్పటికీ ఆ గ్రాఫిక్స్కి, ఆ అద్భుతంగా చూపించే విధానానికి మనం అడిక్ట్ అయిపోయి వాటినే మనం ఎక్కువగా ఆరాధించడం మొదలుపెట్టాం. అయితే తర్వాత తర్వాత వాటిని చూసే కొద్దీ మనకు మొహం మొత్తడం మొదలయ్యింది. అయితే దాన్ని బయట పడలేకపోతున్నా లోపల ఇంటర్నల్గా మన నేటివిటీకి మనము మొహం వాసిపోయి ఉన్నామన్నమాట. అంటే రోజు బిర్యానీ తిని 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 ఉన్నట్టుండి ఒక్కసారిగా మంచి ఆవకాయ కలిపినటువంటి ముద్దపప్పు తింటే ఎలా ఉంటుందో అలాగా ఒక్కసారి ఈ సినిమాలో మనలో ఉన్నటువంటి ఆ రుచిని పైకి లేపాయన్నమాట. సో అందుకే అంత అబ్నార్మల్ హిట్స్ వచ్చాయి. సో మనం చిన్నప్పటి నుంచి కూడా మనం బాగా ఎప్పుడైనా మనకు భయం వేసింది అనుకోండి, అమ్మమ్మ కానీ మన తాతయ్యలు కానీ మన పెద్దవాళ్ళు కానీ ఏం చెప్పేవాళ్ళు మనకు? హనుమంతుడిని తలుచుకో. ఏమనేవారు? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ పడుకో, నీకున్న భయాలన్నీ వెళ్ళిపోతాయని చెప్పేవాళ్ళు. సో అలాంటి భయాలు మనకి ఏ ఉన్నప్పటికీ కూడా మనము ఈవెన్ ఈ రోజుకి కూడా అర్ధరాత్రి మనం బయటికి వెళ్తున్నాము అన్నట్టయితే మనం అనుకునే మంత్రం ఇదే, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ వెళ్ళిపోతాము. అంతటి పవర్ఫుల్ క్యారెక్టర్ హనుమంతుడు. అటువంటి అద్భుతమైన పవర్ఫుల్ క్యారెక్టర్ని మనకు చూపించేటప్పటికీ మనలో ఉన్నటువంటి, అది కూడా అరవింద సమేత సినిమాలో ఒక డైలాగ్ ఉంది, చెప్పే విషయం కాదు ఇంపార్టెంట్, చెప్పే మనిషిని బట్టి చెప్పే సమయాన్ని బట్టి దాని యొక్క విలువే మారిపోతుంది అని మన గురూజీ చెప్పారు. అదేవిధంగా సరైన టైంలో సరైన కాన్సెప్ట్తో సరైన పక్కా నిర్మాణ విలువలతో వచ్చినటువంటి సినిమా మన మనసుల్ని ఖచ్చితంగా దోచేసింది. అందుకే హనుమాన్ అంత గొప్ప హిట్. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అన్నట్టయితే సరైనటువంటి టైమింగ్. ఆదిపురుష్ కూడా వచ్చింది, బట్ అయితే దానికి ఉన్న మైనస్లు ఏంటంటే సరైనటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏది కూడా చేయకుండా ఇతిహాసాలని అపహాస్యం చేస్తూ తీసినట్టుగా అనిపించింది. అలా కాకుండా మనదైనటువంటి శైలిలో మన ఔన్నత్యాన్ని చూపిస్తూ తీసినటువంటి ఏ సినిమా అయినా ఖచ్చితంగా హిట్ కొట్టి తీరుతుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ కాంతారా మరియు హనుమాన్. ఇది సెకండ్ పాయింట్. అయితే ఇక్కడ కథలో కానీ గ్రాఫిక్స్లో కానీ కొన్ని ల్యాక్స్ లేకపోలేదు, కొన్ని లాజిక్స్ మిస్ కాకుండా పోలేదు. బట్ మన అనేటటువంటి మనల్ని మనం ఓన్ చేసుకున్నటువంటి ఒక క్యారెక్టర్ హనుమంతుడు. ఆ క్యారెక్టర్ని మనలో దింపేసినటువంటి ఈ సినిమా హిట్ కొట్టింది. థర్డ్ పాయింట్ వచ్చేటప్పటికి పర్ఫెక్ట్ ప్లానింగ్ అనమాట. prashanth varma పర్ఫెక్ట్ ప్లానింగ్తో వచ్చాడు. ఇది యాక్చువల్గా దసరాకి రిలీజ్ కావాల్సింది. అయితే ఫస్ట్ ఎప్పుడైతే గ్లిమ్స్ రిలీజ్ చేశాడో ఆ పాటికే పూర్తి ఫిల్మ్ షూటింగ్ అయిపోయింది. అయితే ఒక్కసారి గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత దానికి వచ్చినటువంటి రెస్పాన్స్ చూసి మళ్ళీ రీషూట్ చేశాడు. కొన్ని చాలా చాలా భాగాల్ని రీషూట్ చేశాడు. అది ఆయన చాలా ఇంటర్వ్యూస్లో ఆయన చెప్పడం జరిగింది. సో మళ్ళీ రీషూట్ చేసి దానికి తగినటువంటి కరెక్ట్గా గ్రాఫిక్స్ని ఉన్న దాంట్లోనే, అంటే దీని మీద కూడా ఎలాగంటే హేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు దీని మీద కూడా విష ప్రచారం మొదలుపెట్టారు. ఏంటి ఇది 25 కోట్లు అంటున్నాడు, ఇది 55 కోట్లు అంటున్నాడు. మనకి ఏదైనా 60 కోట్లు అనుకోండి, 60 కోట్లు అయినప్పటికీ కూడా బ్రేక్ ఈవెన్ ఈ రోజుకి అయిపోయింది. సో 60 కోట్లే కానివ్వండి, 60 కోట్లు ఎక్కడ, 400 కోట్లు, 50, 500 కోట్లు ఎక్కడ? ఆదిపురుష్ 300 కోట్లు తీశారని చెప్పారు కదా, మరి ఎంత పేలవమైన గ్రాఫిక్స్ ఉన్నాయి.
అలా నాసిరకమైన గ్రాఫిక్స్ కాకుండా ఉన్న దాంట్లోనే పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేయడంలో prashanth varma success అయ్యాడు. సింపతి కూడా కొద్దిగా దీనికి ప్లస్ పాయింట్ అయింది. ఎలా అంటారా, మామూలుగా ఏదైనా డైరెక్టర్ ఒక సినిమాని రిలీజ్ చేస్తున్నాడు అంటే అతనికి ముఖ్యంగా కావాల్సింది థియేటర్స్. ఆ థియేటర్స్ కావలసినన్ని వీళ్ళకి ఇవ్వలేదు. ఎన్ని స్క్రీన్స్ కావాలో అన్ని స్క్రీన్స్ వీళ్ళకి ఇవ్వకుండా వేరే పెద్ద సినిమాలకు ఇవ్వడం జరిగింది. ఆ వేరే పెద్ద సినిమాలేమో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. సో ఆ సినిమాలకు ఇవ్వడం వల్ల ఒక రకమైనటువంటి సింపతి వచ్చింది. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ, అంటే దాన్ని పోస్ట్పోన్ చేసుకోమని, లేదంటే ప్రీపోన్ చేసుకోమని, ఒక 10 రోజులు ముందు రిలీజ్ చేసుకోమని, ఒక 10 రోజుల తర్వాత రిలీజ్ చేసుకోమని ఎన్ని చెప్పినా లేదు నేను ఇదే టైంకి రిలీజ్ చేస్తాను అని ఖచ్చితంగా గిరి గీసుకుని కూర్చున్నాడు. ఎందుకు అంటే అక్కడ మనకు ఒక చిన్న లోపల ఏమనిపించిందంటే, ఇంత హై డిమాండ్, ఇంత పెద్ద పెద్ద సినిమాలు, వీటి మధ్యలో ఇతను వస్తున్నాడు అంటే తన కంటెంట్ మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి అన్నది మనకి లోపల ఒక్కసారిగా మనకు లైట్నింగ్ అనమాట. అది అంటే మనకు లోపల తట్టుతూ ఉంది. అది దాన్ని తట్టి లేపడంలో prashanth varma ఫస్ట్ success ని సాధించాడు. ఇది ఒక పాయింట్. మనలో ఉన్నటువంటి ఇంటర్నల్గా మనం ఆలోచించే విధానాన్ని అతను ఊరికొల్పాడు. సెకండ్ది, అతనికి అనుకోకుండా కలిసి వచ్చిన అంశం ఏంటంటే, ఈ ప్రీ ప్రమోషనల్ ఇంటర్వ్యూస్లో చాలామంది జర్నలిస్టులు ఏం చేశారంటే గుచ్చి గుచ్చి చాలా కించపరిచే విధంగా, చాలా వ్యంగ్యంగా, చాలా సెటైరికల్గా, మీ సినిమాకి అంత సీన్ ఉందా, ఆ పెద్ద సినిమాల ముందు మీద ఆడుతుందా, నువ్వు అసలు అంత పెద్ద సినిమాలకు పోటీ వచ్చేటటువంటి హీరోవా అంటూ చాలా కించపరిచే విధంగా మాట్లాడినప్పటికీ ఎక్కడా కూడా కొద్దిగా కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా ఖచ్చితంగా లేదు మా కంటెంట్ మీద మాకు నమ్మకం ఉంది అంటూ తమ సినిమాని ప్రజెంట్ చేశారు. అది మనం చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అయ్యో పాపం prashanth varma ఎంత కించపరిచినా ఎంత ఒబీడియంట్గా ఉన్నాడు, సో కనీసం ఒక్కసారి సినిమాని చూడాలి, మన పిల్లలకి చూపించాలి, ఎలాగో హనుమంతుని సినిమానే అంటున్నారు కదా, చూపిస్తే పోయేదేముందిలే. ఇంకొక ప్లస్ పాయింట్ అతనికి యాడ్ అయింది. అంతేకాకుండా ఇన్ని రోజులుగా మనం ముందు చెప్పుకున్నట్టు ఏవేవో మార్వెల్ సిరీస్, డీసీ సిరీస్లో super man, spider man, ant man, విచిత్రమైనటువంటి మ్యాన్లన్నింటినీ చూసి మనకంటూ ఓనైనటువంటి హనుమాన్ని చూపించాలి అని మనమందరము కూడా లోపల అనుకోవడం కూడా ఇంకొక ప్లస్ పాయింట్ అయింది prashanth varmaకి. ఇవన్నీ ఒక ఎత్తు. అయితే ఒక సింపతి మాత్రమే అన్ని కలెక్షన్స్ని కొల్లగొట్టేస్తుందా అంటే కాదు. ఎందుకు అన్నట్టయితే ఎంత సింపతి ఉన్నా, ఎంత మనం బాధపడినా ఒక కంటెంట్ విషయంలో కరెక్ట్గా వాళ్ళు ప్రజెంట్ చేయలేకపోయాడు అన్నట్టయితే ఎంత గొప్ప గ్రాఫిక్స్ ఉన్నా, ఎంత గొప్ప నటీనటులు ఉన్నా, ఎంత పెద్ద బడ్జెట్ మూవీ అయినా నిర్దాక్షిణ్యంగా ప్రేక్షకులు తిప్పికొడతారనేకి అనేక సినిమాలు మనం చూసాము. ముందుగానే prashanth varma announce చేసినట్టు ఇది prashanth varma cinematic universe. So ఇందులో మన దేశంలో ఉన్నటువంటి అనేక అద్భుత శక్తులు ఉన్నటువంటి దేవీ దేవతలు ఉన్నారు. వాటి గురించి, వాళ్ళను గురించి, వాళ్ళు మనకి సహాయానికి వస్తే ఎలా ఉంటుంది అని ఒక యూనివర్స్ని సంబంధించి తను కథలు రాసుకున్నాడు. ఆ కథల్లో మొట్టమొదటిదైన హనుమాన్ సినిమాని చెప్పే విధానం సూపర్బ్ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా లాస్ట్ 20 మినిట్స్ అయితే మనం ఎంత వాళ్ళమైన మనసులో అయినా అసంకల్పితంగానే మనము జై శ్రీరామ్ లేదా జై హనుమాన్ అనుకోకుండా ఉండలేము. ఇక హనుమంతుడు వచ్చేటటువంటి ఆ ఒక్క సీన్ అయితే మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. ఆ సీన్ కోసము 3 సార్లు అయినా చూడొచ్చు సినిమాని, అంత అద్భుతంగా చేశాడు ఆ సీన్ని. సో ఇది ఫ్రెండ్స్ హనుమాన్ సినిమా అంత సూపర్గా హిట్ అవడానికి ఉన్నటువంటి కారణాలు. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చే విధంగా సెట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe. Thank you and bye.